నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి Rajashekar Vedajyothisham YouTube channel కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి మొత్తం పూర్తిగా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఏ తేదీలు ప్రతికూలంగా ఉంటాయి, ఏ పరిహారం పాటించాలి, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. పూర్తి వరకు చూడండి. అదేవిధంగా కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ పాయింట్లోకి వస్తే ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ నెల చాలా అనుకూలంగా కనపడతా ఉంది. తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా మీకు మంచి శుభ ఫలితాలు అవి కూడా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. అది ఏ వ్యాపారమైనా సరే మీరు తీసుకోండి, ఆయిల్ ఆయిల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే రోడ్డు కాంట్రాక్టర్స్, అదేవిధంగా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఫైనాన్స్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, నెక్స్ట్ కన్స్ట్రక్షను, బిల్డర్సు, ట్రాన్స్పోర్టు, ఇట్లాంటి ఏ రంగం తీసుకున్నా కూడా చాలా అనుకూలతలు అవి కనపడుతున్నాయి. దూర ప్రయాణాలు అవి చేయటము, పాత మిత్రులను కలుసుకోవటము, విందులు వినోదాలు పాలు పంచుకోవటము, మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఇంట్లో ఏర్పడటము, ప్రయాణాల వల్ల లాభము, ప్రయాణాలలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఇలా ఎటు నుంచి ఎటు చూసినా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అవి కనబడుతున్నాయి. మధ్యలో మనకి మంత్ ఎండింగ్లో అంటే కలిసి రానటువంటి తేదీలు కనుక చూసుకున్నట్లయితే పదకొండో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఈ మూడు తేదీలు అంత అనుకూలంగా లేవు. కొంచెం స్వల్ప అనారోగ్యం అనేటటువంటిది కనబడుతూ ఉంది. దానికి పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. మెడికేషన్ అది తీసుకోండి, సరిపోతుంది. డాక్టర్స్కి మెడికల్ ఫీల్డ్, అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్స్గా చేసేటటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనూహ్యంగా పదవి అది దక్కడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వాళ్ళ యొక్క వర్క్ అనేటటువంటిది పే ఆఫ్ చేయటం జరుగుతుంది, గుర్తింపు అనేటటువంటి రావడం జరుగుతుంది. మీ పై అధికారి కొంత లీవ్లో వెళ్ళటం వల్ల ఆయన విధులు కూడా మీరు నిర్వర్తించటం, దానివల్ల కూడా మీకు మంచి పేరు అది రావటము, మీ యొక్క నేమ్ అనేటటువంటిది ఎన్హాన్స్మెంట్ అనేటటువంటిది బాగా కనబడుతూ ఉంది. కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా మీరు మీకు అనుకూలమైనటువంటి రోజులు కనుక చూసుకున్నట్లయితే బుధవారం బాగుంటుంది, శుక్రవారం బాగుంటుంది, సోమవారం బాగుంటుంది, శనివారం బాగుంటుంది. ప్రతికూలమైనటువంటి తేదీలు వచ్చేపటికి వారాలు మీకు ముఖ్యంగా మంగళవారం అంత అనుకూలంగా ఉండదు. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. మంగళవారం నాడు పాటించండి. మంగళవారం రాత్రి టిఫిన్ అది చేసుకోండి. మంగళవారం నాడు ఏదైనా ఆలయ సందర్శన చేయండి. ఫైనాన్షియల్గా ఎన్హాన్స్మెంట్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళకి ఒక పరిహారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి మీరు ముఖ్యంగా సోమవారం నాడు చక్కగా మహాలక్ష్మి అమ్మవారిని విధిగా పూజించి చక్కగా పరమాన్నం అట్లాంటిది ఏమైనా నివేదన చేసి అమ్మవారి స్తోత్రాలు అవి చదువుకొని ఆ రోజు మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట కానీ మీ పాసిబిలిటీ బట్టి ఆఫీస్ ఉన్నటువంటి వాళ్ళు ఈవినింగ్ అయినా కూడా ఎవరైనా దంపతులని, కొంచెం పెద్ద దంపతులు అంటే వృద్ధ దంపతులు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళని పిలిచి మీరు భోజనం పెట్టండి, మృషాన్న భోజనం పెట్టండి. ఆ భోజనంలో తప్పకుండా గారెలు, దాంతోపాటు బొబ్బర్లు, బొబ్బర్లతో కూడినటువంటి బూరెలు అని అంటాం, బూరెలు అంటాము. సో ఇవి ఉండేటటువంటి విధంగా చూసుకోండి, లేదా బొబ్బట్లు చూసుకోండి. చాలా మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఇలా ఒక ఏడు సోమవారాలు చేసినట్లయితే మీ లైఫ్ చాలా మంచి టర్న్ అనేటటువంటి తీసుకోవడం జరుగుతుంది. మీ వ్యాపారంలో కలిసి రావటము, నెక్స్ట్ కొత్త వ్యాపార ఆలోచనలు, కుటుంబంలో ఇంకొకరి యొక్క ఆదాయం స్టార్ట్ అవ్వటము, పిల్లలు కూడా మంచి వ్యక్తిత్వం అది ఇవన్నీ కూడా రావటం అన్నీ కూడా జరుగుతాయి. సో ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి జనవరి నెల ఎటు నుంచి ఎటు చూసినా కూడా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఒక్కటి కొంచెం కోపం అది పెరిగేటటువంటి అవకాశం ఉంది. కొంచెం మాట మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనంగా మాట్లాడండి. ఇవి చేసుకోండి, సరిపోతుంది. శుభం.